దేవి భాగవతము తృతీయ స్కందము పదిహేనవ కథ పూజా మహిమ. మూడు దినాలు హోమాలతో దేవీ పూజ చేసిన వారికి, నవరాత్రి పూజలు జరిపిన వారికి వచ్చే ఫలం పరదేవత అనుగ్రహం వల్ల కలుగుతుంది. నవరాత్రి పూజ చక్కగా చేసిన వారికి పరదేవత దీర్ఘాయువును, విద్యా కీర్తి వైభవాలను, సర్వశుభములను అనుగ్రహిస్తుంది. ఈ పూజకు సాటిగా చెప్పదగినది ఇంకా వేరే ఏదీ లేదు. రాజ్యం పోయిన వారికి రాజ్యము, విద్యార్థులకు సకల విద్యలు వస్తాయి. తొలి పుట్టువలో దేవీ నవరాత్రి వ్రతం చెయ్యని వారు మలి పుట్టువలో దరిద్రులు, సంతులేని వారు, రోగులు, దుష్టులు, కష్టజీవులు అవుతారు. వితంతువులు, గొడ్రాళ్ళు, నిరుపేదలు అయిన స్త్రీలు వెనుక జన్మలో నవరాత్రి పూజ చెయ్యని వారని తెలుసుకో. హరిచందనములో మారేడు దళాలు కలిపి దేవీ నవరాత్రి పూజ చేసిన వాడు నరపతి అవుతాడు. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు, దిక్పాలకులు, మహర్షులు కూడా శ్రద్ధాభక్తులతో జగజ్జన్ని పద్మపాదాలను పూజించి ఉత్తమ పదములను పొందుతున్నారంటే మానవులు ఆ తల్లిని పూజించి సుఖించటం వింత కాదు కదా. బ్రహ్మ సృష్టిని, విష్ణువు స్థితిని, శివుడు సంహారమును ఆ తల్లి మూలాన్నే చేస్తున్నారు. అలాంటి లోకమాతను పూజించి సుఖించటం ఆశ్చర్యమా? వెయ్యి మాటలెందుకు, ఒక్క మాట విను. ఘోర పాపాలు చేసిన వాడు కూడా దేవీ నవరాత్రి వ్రతం చేసినట్లయితే సర్వపాప విముక్తుడు అవుతాడు. ఒకప్పుడు కోసల దేశంలో సుశీలుడు అని వైశ్యుడు, ఇంటి నిండా పిల్లలు, పిడికెడు అన్నం పెట్టలేని బీదవాడు. ఒకనాడు అతను ఒక బ్రాహ్మణ్ను చూసి మొక్కి ఈ విధంగా అడుగుతున్నాడు. మహానుభావ, బండెడు సంసారము గల దరిద్రుడను నేను. పిల్లలకు అన్నం పెట్టలేక, వాళ్ళ ఏడుపు వినలేక బాధపడుతున్నాను. నా పిల్లలలో పెద్దది పదేళ్లది. ఆ వయసు దాటకుండా దానికి పెళ్లి చేయాలి. నాకీ గడ్డు సమస్య గండకత్తెరలాగుంది. ఏదైనా గతి కల్పించి నన్ను గట్టెక్కించవా అని. ఆ బ్రాహ్మణుడు కాసింతసేపు ఆలోచించి, ఓయి బాధపడకు, ఈ వచ్చే ఆశ్వయుజ మాసంలో శుక్లపక్షపు పాడ్యమి మొదలుగా తొమ్మిది రోజులు దేవీ పూజ సులక్షణంగా జరిపావంటే నీ బాధ తీరుతుంది. ఇంతకంటే నీకు వేరే గతి లేదు. మునుపు శ్రీరాముడు వనవాసంలో భార్యను ఎడవాసి సుగ్రీవుని సహాయంతో ఈ దేవీ పూజా వ్రతం చేసి సముద్రం దాటటం, రావణుణ్ణి బంధు పుత్ర మిత్ర పరివారముతో సంహరించి సీతను తెచ్చుకోవడం, తిరిగి రాజ్యం పొంది పరిపాలించటం వగైరా చేశాడు. పగను త్రుంచి మంచి మైత్రిని కలిగించి జీవితాన్ని సుఖశాంతులతో వెళ్ళించేది శ్రీదేవి నవరాత్రి వ్రతం ఒక్కటే అని ఆ కోమటికి మాయా బీజాక్షరం మంత్రం ఉపదేశించాడు. తరువాత ఆ వైశ్యుడు యథాశక్తిగా దేవీ నవరాత్రోత్సవాలు తొమ్మిది సంవత్సరాలు చేశాడు. తొమ్మిదవ ఏట అష్టమి నాడు అర్ధరాత్రి పూట దేవి ప్రత్యక్షమై వరాలు అనుగ్రహించింది. ఈ విధముగా ఆ వైశ్యుడు సర్వ కష్ట విముక్తుడై అసాధారణ సంపత్ సౌఖ్యములతో జీవయాత్ర సాగించాడు అని వ్యాసుడు చెప్పగా, మహాత్మా, రాముడు ఎవరు? తల్లిదండ్రులు ఎవరు? వనవాసం ఎందుకు చేశాడు? అతని భార్య ఎడబాటు ఎందుకు వచ్చింది? సుగ్రీవాదుల కథ ఏమిటి అని వివరించవలసిందని అనగా, అప్పుడు మా గురువుగారు శ్రీరామ కథ చెప్పటం ఆరంభించారు. For more videos please like, share and subscribe to our channel Devi Datham.